Mister Prakash, meet my son.
Sir, Hello, how do you do? Fine.
ఈయనే శాంతిదేవి గారికి రైట్ హ్యాండ్. ఆ కంపెనీలో యూనియన్ లీడర్.
Is it?
ఈయన ఎదిరించి నిల్చున్న వాళ్ళు లేరు, గెలిచిన వాళ్ళు లేరు. ఆ కంపెనీ తాలూకు అన్ని రహస్యాలు ఈయన దగ్గరే ఉన్నాయి.
I know.
ఈయన ద్వారానే నేను ఆ కంపెనీని డౌన్ చేయబోతున్నాను.
అమ్మా
ఏమిట్రా ఇవాళ ఇంత సంతోషంగా ఉన్నా?
అమ్మా, ఇక పైన నువ్వు ఒకే చోట కూర్చోవలసిన అవసరం లేదు. ఈ ఇంట్లో ఎవరి సహాయం లేకుండా ఎటు పోవాలన్నా పోవచ్చు, ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు.
కృష్ణ.
అవునమ్మా.
ఎలా బాబు?
ఎలాగా? అటు చూడు. ఆ అదే. రామా, రా రా రా, నెమ్మదిగా. ఆ అదే, రా రా రా, త్వరగా త్వరగా రా రా రా, త్వరగా త్వరగా. హలో మీనా, ఫ్యాక్టరీకేనా?
హలో.
రండి.
మీతోనా?
ఏ తప్పులేదండి, కూర్చోండి.
అందులోనూ బైక్ లోనా?
అరే బయటోజీ, పోదామా?
ఏమిటిది, నీ బండిలో పట్టుకోవడానికి ఏమీ లేదే.
అయ్యో రాత, చెట్టంత మగాడిని పక్కన కూర్చుంటే పట్టుకోవడానికి ఏమీ లేదంటారటండి. నన్ను పట్టుకోండి, నేనేం ఫీల్ కాను.
ఆడాలి ఆడాలి తందనాలు, ఆ చూపులే ప్రేమ వందనాలు.
మాయజాలమేదో మత్తు చల్లుతుంది నేడు జంట కూడవా.
స్నేహ తీరమేదో ఈడు దాటుతుంది వేడి గోల చూడవా.
రాణి రాగాల కృష్ణవేణి,
పూబోని చెయ్యంది బోని, ఈ వేళ ఆడాలి ఆడాలి తందనాలు, ఆ చూపులే ప్రేమ వందనాలు.
మరులూరు మనసంత వేడెక్కిపోతుంటే కళ్ళ చాటుగా ఎంత మైకం.
చూపుల్ల మోగేటి శృంగార గీతాలు విన్న కొలది ఎంత విరహం.
కలలన్నీ నెరవేరు కళ్యాణ వైభోగం కళ్ళ ముందే ఉన్నదమ్మా.
మోజులన్నీ ఏరి కోరి తీర్చుకో,
నీవు నాకు సొంతమంట చూసుకో.
కాచుకుందిలే
స్నేహ మందిరం
ఏలుకొని జంట మనదిలే. గారాలు తీర ఆడాలి ఆడాలి తందనాలు, ఆ చూపులే ప్రేమ వందనాలు. నీ జంట నేనంట నీతోటి నే ఉంటా వంద ఏళ్లకు విందు చేయగా.
హద్దింక వద్దన్న పొద్దుల్ల ముద్దాట ఎంత సుఖమే వింత స్వరమే.
నీ మేలు నా మేలు వెన్నెల్లు జత చేర ఏమి వరమో కామజ్వరమో.
కొండపల్లి బొమ్మలాగా ఆడవా,
కొండపల్లి రెమ్మ నీవు కోయవా,
కళ్ళ నిండుగా
కామ పండుగ
సాగుతుంటే ఈడు పంచవా గరాలు తీర.
ఆడాలి ఆడాలి తందనాలు, ఆ చూపులే ప్రేమ వందనాలు.
మాయజాలమేదో మత్తు చల్లుతుంది నేడు జంట కూడవా.
స్నేహ తీరమేదో ఈడు దాటుతుంది ఏడి గోల చూడవా.
హే రాణి రాగాల కృష్ణవేణి,
పూబోణి ఎయ్యందిలే బోణి, ఈ వేళ ఆడాలి ఆడాలి తందనాలు, ఆ చూపులే ప్రేమ వందనాలు.
రప పరప పరప ప.
ఆడాలి ఆడాలి తందనాలు, నీ ప్రేమ చూపులే వందనాలు.
మీనా, కంపెనీ వచ్చేసిందండి.
మాయ జలమిలో మత్తు.
మీనా, కంపెనీ వచ్చేసిందండి. ఆడాలి ఆడాలి.
ఏమైంది? What's the problem? మన ఫ్యాక్టరీలో పనిచేసే ఒక వర్కర్ మిషన్ కింద పడితే చేయి కట్ అయింది మేడం.
వెంటనే అంబులెన్స్ కి ఫోన్ చేయండి. వాడి హాస్పిటల్ చేర్చే ఏర్పాట్లు చేయండి.
ఇటు ఇటు ఇటండి, ఆ కార్లో పోదాం త్వరగా.
అందరూ పనిలోకి వెళ్ళండి, కంగారు పడకండి. మీరా హాస్పిటల్కి ఫోన్ చేసింది, అంబులెన్స్ వస్తూ ఉంటుంది.
అంబులెన్స్ వచ్చేంత వరకు వాడిని ఇక్కడే ఉంచితే వాడు ఒక చెయ్యి మర్చిపోవాల్సిందే. కృష్ణ కారులో తీసుకుపోయాడు.
కారులో తీసుకుపోయారా? ఏ కారులో?
మీ కారులోనే.
నా my God, how dare he takes my car.
Hello Krishna, సరైన టైంకి అతన్ని తీసుకొచ్చి చేర్చారు. ఇంకా కొంచెం సేపు డిలే చేసుంటే అతను చేయిపోయి ఉండేది. నాలుగు నెలల్లో పనిలోకి పోవచ్చు.
Thank you, thank you doctor. అదృష్టవంతుడు బతికాడు.
ఎందుకు బతకడం, ఎందుకు?
సరైన టైంకి భద్రైన హాస్పిటల్కి తీసుకెళ్ళాం, లేదంటే చేయిపోయింది.
ఎంత ధైర్యం ఉంటే నా కారులో తీసుకుపోతా.
ఏంటంటే ఇది, రోడ్లో ఎవరికైనా దెబ్బలు తగిలితే మనస్సాక్షి ఉన్న వాళ్ళు వాడు ఎవడైనప్పటికీ సొంత కార్లో తీసుకుపోయి ఆసుపత్రిలో చేరుస్తారు. మీ వర్కర్కి మీ ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ అయింది, వాడిని మీ కార్లో తీసుకుపోయినా ఇలా అంటున్నారేంటి?
You are dismissed. ఈ కంపెనీలో నీకు పని లేదు. Get out.
ఏంటండి ఒక వర్కర్ని కాపాడినందుకు?
నువ్వెవరయ్యా కాపాడడానికి? వాడు చేయిపోయి ఉంటే నేను లక్ష రూపాయలు విసిరేసి ఉండేదాన్ని. నా నాలుగు లక్షల రూపాయలు కారు నాశనం చేశావు. నువ్వు ఇంకేం మాట్లాడద్దు, పో బయటికి.
మన్నించండి, వీరిని పనిలో తీసేస్తే మేమెవరూ పనిచేయం.
అయ్యా, ఇరవై ఏళ్ల బట్టి పనిచేస్తున్న మీరు రెండు నెలల క్రితం పనిలో చేరిన ఈయన వెనకేసుకొస్తున్నారా?
ఇరవై ఏళ్ళు ఇరవై రోజులు ముఖ్యం కాదు. ఒక వర్కర్ సాయం చేసినందుకు ఇంకో వర్కర్ని శిక్షిస్తే అది చూస్తూ ఏ వర్కరు ఊరుకొని ఊరుకోడమ్మా.
నాకు నా ఇంటికంటే ఫ్యాక్టరీయే ముఖ్యం. నాకు తోడబుట్టిన వాళ్ళు చుట్టపక్కలో ఎవరూ లేరు. నాకున్నది మీరొక్కరే. ఆత్మీయులైన మీరే నన్ను ఎదిరించి మాట్లాడుతున్నారా?
ఏమ్మా, ఆయన మీ కారు తీసుకుని సరదాగా షికార్లు కొట్టడానికి పోయాడా? మీరిచ్చే డబ్బు తీసుకుని ఒక చేయలేని వర్కర్ ఎంతకాలం సంతోషంగా గడపగలడమ్మా? అంతకన్నా ముష్టెత్తుకు బతకొచ్చు కదా. మా మీద అభిమానం ఉన్నట్టుగా మాట్లాడారే. మీకు కారు కంటే వర్కర్లే ముఖ్యం అనుకుంటే ఆయన పనిలో పెట్టుకోండి, లేదా వర్కర్ల కంటే కారే ముఖ్యం అనుకుంటే ఆయన పనిలో తీసేయండి.
నా కారు కంటే మీరే ముఖ్యం.